అలా మరి దానికి సంబంధించినటువంటి మరి స్టేక్ హోల్డర్స్ ఎవరే కానీ, అటు విద్యార్థులు కానీ, అటు కార్మికులు కానీ, వ్యవసాయం పైన ఆధారపడేటువంటి మరి వ్యవసాయదారులు కానీ అందరూ కూడా అందరూ కూడా వారు తీసుకున్న నిర్ణయంతో ఇబ్బంది పడుతున్నటువంటి సంగతి మన గత ఐదారు నెలల నుంచి మనం చూస్తూ ఉన్నాం. మరి రీసెంట్గా రెండు రోజుల క్రితం వారు హైడ్రా మరి Hyderabad disaster response and assets protection authority అని ఒకటి కొత్తగా తీసుకొచ్చి ఈ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి పరిసర ప్రాంత రింగ్ రోడ్ చుట్టూ ఉన్నటువంటి అన్నీ కూడా కార్పొరేషన్స్ని, మున్సిపాలిటీస్ని, గ్రామ పంచాయతీ అన్నింటినీ కూడా విలీనం చేసి మరి కార్పొరేషన్గా మూడు కార్పొరేషన్గా ఏర్పాటు చేసి మరి భూములను రక్షిస్తాం, చెరువులను రక్షిస్తాం, ప్రభుత్వ ఆస్తులను రక్షిస్తాం, మరి నాలాలను రక్షిస్తాం అని చెప్పి ఒక స్టేట్మెంట్ మీ పేపర్లో చూసాం. దాని విధి విధానాలు కూడా మరి అసెంబ్లీ లోపల వాటిని రూపొందించి ముందుకు వస్తాం, అసెంబ్లీలో చర్చ పెడతామని చెప్పడం జరిగింది. కానీ ఇదంతా కూడా మరి ఒక స్థానిక సంస్థల యొక్క స్ఫూర్తికి, లోకల్ బాడీ స్పిరిట్కి విరుద్ధంగా పనిచేస్తున్నట్టు చాలా స్పష్టంగా కనపడతా ఉంది. మరి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు కన్న కలలు అయితే మరి రాజ్యాంగంలో సవరణలు డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణల ద్వారా అధికారి అధికార వికేంద్రీకరణ జరగాల, మరి పౌరులు కూడా భాగస్వాములు కావాలా ఈ యొక్క పరిపాలన అని చెప్పేసి వారు చాలా స్పష్టంగా అమెండ్మెంట్స్ తీసుకొచ్చారు. Seventy three seventy four amendment తీసుకొచ్చారు. కానీ దానికి విరుద్ధంగా, ఆ యొక్క స్పిరిట్కి విరుద్ధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకున్నట్టు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. అధికార వికేంద్రీకరణ జరగాల్సింది పోయి అధికారాన్ని కేంద్రీకృతం చేసి వారి చేతుల్లో అంత అధికారాన్ని పెట్టుకొని మరి భారీ ఆక్రమణలకి, భారీ కబ్జాలకి, భారీ కుంభకోణాలకి తెరలేపుతుండడానికి ఎలాంటి సందేహం లేదు. చాలా స్పష్టంగా మరి కనపడతా ఉంది. చాలా అంటే చాలా క్లియర్గా, క్లారిటీగా మరి ఈరోజు స్థానికంగా మరి దగ్గర దగ్గర ఈ రింగ్ రోడ్ లోపల మనకి జిహెచ్ఎంసీతో పాటు కలుపుకుంటే ఎనిమిది corporations, G H M C plus seven corporations, అదేవిధంగా ట్వంటీ మున్సిపాలిటీస్, థర్టీ త్రీ గ్రామ పంచాయతీస్ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా అంటే ఇవి చాలా విలువగల భూములు వీటిలో ఉంటాయి, చాలా విలువగల ఆస్తులు దీంట్లో ఉంటాయి. మరి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి అంటే ప్రజలకి ప్రాతినిధ్యం లేకుండా కేవలం మూడు కార్పొరేషన్లు పెట్టి పెత్తనం చేయాలంటే ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది, దీన్ని వ్యతిరేకిస్తుందని చెప్పి నేను స్పష్టంగా ఈ సందర్భం మనవి చేస్తూ ఉన్నాను.
రెండు వేల ఏడు సంవత్సరంలో మరి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి అప్పుడున్నటువంటి ఎంసీహెచ్ ఎంసీహెచ్లో సుమారు వంద డివిజన్లు ఉండే, అప్పుడు హండ్రెడ్ డివిజన్స్ ఉండే. మరి అప్పుడున్నటువంటి ఎంసీహెచ్లో శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి పదమూడు మున్సిపాలిటీలు, అంటే ఆ రోజు ఎల్బీనగర్ కానివ్వండి, అదేవిధంగా ఉప్పల్ కానివ్వండి, కాప్రా కానివ్వండి, మల్కాజ్గిరి, అల్వాల్, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, శేరిలింగంపల్లి, ఈ రకంగా శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి సుమారు పదమూడు మున్సిపాలిటీలని విలీనం చేస్తూ మరి కార్పొరేషన్లో కలపడం జరిగింది హైదరాబాద్లో. అంటే అప్పటికీ ఆ మున్సిపాలిటీస్ అన్నీ కూడా, ఈ పదమూడు మున్సిపాలిటీలు అన్నీ కూడా స్పెషల్ గ్రేడ్, ఫస్ట్ గ్రేడ్ మున్సిపాలిటీలు, భారీ బడ్జెట్తో కూడినట్టు మున్సిపాలిటీలుగా ఉండే. అప్పుడు మున్సిపాలిటీలో చాలా చక్కగా అభివృద్ధి జరిగింది. ఆ మున్సిపాలిటీలన్నింటినీ కూడా ఫస్ట్ ఫామ్ చేసింది నైన్టీన్ ఎయిటీ సెవెన్ ఎయిటీ ఎయిట్లో. ఈ అన్ని మున్సిపాలిటీస్ అన్ని ఫామ్ అయింది కూడా సుమారు అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై ఏడు ఆ ప్రాంతంలో అప్పుడు నందమూరి తారక రామారావు గారు, స్వర్గీయ తారక రామారావు ఉన్నటువంటి ఫామ్ అయిన మున్సిపాలిటీస్ అవన్నీ కూడా అప్పుడు అన్ని థర్డ్ గ్రేడ్ మున్సిపాలిటీస్ అవన్నీ కూడా అప్పుడు కొత్త కొత్తగా గ్రామ పంచాయతీల నుంచి మున్సిపాలిటీ అయిన ప్రాంతాలు శివారంతా కూడా. కాబట్టి దగ్గర దగ్గర మరి పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తీసుకుంటే మరి టూ థౌజండ్ ఫైవ్ వరకు కూడా ఇవన్నీ మున్సిపాలిటీస్గా ఒకటొకటి స్టెప్ ఎత్తుకుంటూ స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీస్ వరకు వచ్చి భారీ బడ్జెట్తో కూడిన మున్సిపాలిటీస్ని హైదరాబాద్లో టూ థౌజండ్ సెవెన్లో కలపడం జరిగింది. అప్పుడు కూడా తీవ్ర వ్యతిరేకత మరి ఆ రోజు వ్యక్తమైంది. మరి మున్సిపాలిటీని తీసుకుపోయి కూడా హైదరాబాద్ నగరంలో కలిపితే ఇక్కడ సేవ్ అవుతుంది, ఇక్కడ ప్రజలకి తమ యొక్క సమస్యలని పరిష్కరించడానికి మరి సరైన వేదిక ఉండదు, ఏ చిన్న సమస్య అయినా సరే హెడ్ ఆఫీస్ పోవాల్సి వస్తుంది, మరి ఇదంతా కూడా అధికారాన్ని అంతా కూడా కేంద్రీకరణం చే కేంద్రీకృతం చేస్తున్నారని చెప్పి ఆ రోజు మరి అపోజ్ చేసినా మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఏడులో మరి కలపడం జరిగిందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. రెండు వేల ఏడు నుంచి స్టార్ట్ అయితే రెండు వేల పదహారు వరకు నరకయాతన మరి శివారు ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బంది పడిన పరిస్థితి పనిచేస్తా ఉన్నాను. ఇవన్నీ మున్సిపాలిటీస్లో మరి అప్పటి వరకు రెండు వేల ఏడు వరకు వేగవంతంగా జరిగిన అభివృద్ధి అంతా కూడా కుంటుపడిపోయి ఏ చిన్న సమస్య అయినా సరే అటు మ్యాన్ హోల్ రిపేర్ కానీ, ఒక స్ట్రీట్ లైట్ వేయడం కానీ, ఒక వాటర్ లైన్ వేయడం కానీ, ప్రతి చిన్నదానికి కూడా మరి కేంద్ర కార్యాలయం హైదరాబాద్ నగరానికి రావాల్సిన పరిస్థితి. దీంట్లో ఎవరు ప్రత్యక్షంగా ఇబ్బంది పడ్డారు, ఎవరు నష్టపోయారంటే ప్రజలు నష్టపోయినారు, పౌర సంఘాలు నష్టపోయినారు, రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్స్ నష్టపోయినారు, సీనియర్ సిటిజన్స్ నష్టపోయినారు. చాలా అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మరి ఆ రోజు చూసినాం. మేము కూడా మా ప్రాంతానికి చెందిన వాళ్ళం కాబట్టి చాలా అంటే చాలా కష్ట నష్టాలుతో కూడుకొని మెల్లిమెల్లిగా ముందుకు పోయి మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు కేటీఆర్ గారు బాధ్యత చేపట్టిన తర్వాత రెండు వేల పదహారులో ఆ సర్కిల్స్ పెంచుకొని జోన్స్ పెంచుకొని ఈ యొక్క సర్కిల్స్లో అప్పుడు డిప్యూటీ కమిషనర్ అంటే డమ్మీ కమిషనర్గా ఉంటా ఉండే.
అప్పటి వరకు పవర్ఫుల్ ఉన్నటువంటి కమిషనర్ సర్కిల్స్ ఉంటారో వారిని హోదాని డిప్యూటీ కమిషనర్ చేసి ఏం అధికారాలు లేకుండా ఇబ్బంది ఇబ్బందికర పరిస్థితి ఉండే, డమ్మీ కమిషనర్స్ ఉండే. తర్వాత రెండు వేల పదహారులో ఈ సర్కిల్స్ అన్నిటి, మున్సిపల్ సర్కిల్స్ అన్నిటి కూడా బలోపేతం చేసి, జోనల్ సిస్టమ్ని బలోపేతం చేసి వారికి అధికారాలు ఇచ్చి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అభివృద్ధి చేసుకుంటూ మరి మొన్నటి వరకు కూడా ముందుకు వచ్చాం. మరి వాటి ఫలితమే చక్కగా పనిచేసాం కాబట్టి మొన్న గ్రేట్ హైదరాబాద్లో అన్ని సీట్లు కూడా అన్ని సీట్లు ఒకటే ఒక సీట్ తప్ప మరి అన్ని సీట్లు కూడా మేము గెలుచుకోగలిగాం, చాలా భారీ మెజార్టీతో గెలుచుకోగలిగినాం. అంటే మా పనితీరు మరి బేస్గా ఉండని కాబట్టి ప్రజలు మరి మమ్మల్ని ఆ రోజు ఆశీర్వదించి మాకు మంచి అవకాశం ఇచ్చి మళ్ళీ గెలిపించారు, మంచి మేడతో ఇచ్చారు మాకు శాసనసభ్యులకు అందరూ కూడా. కానీ దీంట్లో చాలా ఇంకా కూడా మేము దీన్ని మెరుగుపరచాల్సిన అవసరం ఉండే, దీన్ని ఇంకా కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉండే, ఇంకా దీని లోటుపాట్లు ఉన్నాయి సరిదిద్దాల్సిన అవసరం ఉండే. సరిదిద్దే ప్రయత్నంలో భాగంగా మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి దాన్ని గురించి మరి ఎవరైనా వింటారా, ఎవరైనా మాట్లాడతారా? ఈ శాఖ బాధ్యతలు చేపడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారు దీనిపైన దృష్టి కేంద్రీకరిస్తారా? స్థానిక ప్రజాప్రతినిధుల యొక్క వారి యొక్క వారి యొక్క అనుభవాలని కానివ్వండి, వారి యొక్క